అట్టివాడు లేనివాడై తన సర్వ శరీరం స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును.
ఓకే సిస్టర్, చాలు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి. అనేక విషయములలో మనం అందరము తప్పిపోవుచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము స్వాధీనమందించుకున్న శక్తి గలవాడగును. మనము నార్మల్గా రక్త మాంసాలు కలిగి లోకంలో మనం ఉన్నాం కనుక మనం అనేక విషయాల్లో తప్పిపోతూ ఉంటాం. కానీ అనేక విషయాలలో ఒకవేళ నువ్వు తప్పిపోయినా కూడా మాట విషయంలో నువ్వు ఒకవేళ తప్పిపోకుండా ఉంటే, ఇక్కడ అదే చెప్తున్నాడు, మరలా ఒకసారి చూడండి. మాట యందు తప్పని ఎడల, మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనం అందించుకున్న శక్తి గలవాడగును. ఒక అంటే అన్నిట్లో నువ్వు అంటే నువ్వు నార్మల్గా శరీరపరంగా ఏదైనా ఏ విషయంలో అయినా తప్పిపోయినావు అనుకో, ఒకవేళ నువ్వు మాట విషయంలో మాత్రము నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే, నువ్వు అంటే నువ్వు ఏ దేంట్లోనైతే తప్పిపోతున్నావో అవన్నీ కూడా ఏంటంటే నువ్వు సరి చేసుకోవచ్చు అనేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే కింద చెప్తాడు, ఒకసారి చూడండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. గుర్రాలు ఎంత బలం కలిగినవండి, చాలా బలం ఉంటుంది. అయినా కూడా వాటికి చిన్న నోటికి కళ్ళానికి కళ్ళం వేసామనుకోండి, అది ఎంత పెద్ద బలం కలిగినటువంటి జీవి అయినా కూడా చిన్న 6 అడుగులు ఉన్నటువంటి మనిషికి అది లోబడి జీవిస్తుంది. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, గుర్రములు మనకు లోబడుటకే నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకుని పోబడినను ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. ఓడ కూడా ఏంటిది, చాలా బలం కలిగినది, పెద్దదే. కానీ దానికి ఏంటంటే ఒక చిన్న చుక్కాని చేత దాన్ని ఆ ఓడ నడిపేటైనా దాన్ని తిప్పుతూ ఉంటాడు, దాన్ని వాడుతూ ఉంటాడు. అదే చెప్తున్నాడు. అలాగనే నాలుక కూడా, అంటే ఇప్పుడు ఏంటిది, గుర్రమే చాలా బలము కలిగిదే, కానీ దానికి వేసినటువంటి ఆ యొక్క దాని కళ్ళం ఏదైతే ఉందో అది చిన్నదే, కానీ ఆ యొక్క కళ్ళం వలన అది ఎక్కడ ఎంత బలం ఉన్నా కూడా అక్కడ ఆగిపోతుంది. ఇక్కడ ఓడ విషయంలో మనం చూసినా కూడా ఓడ కూడా చాలా బలం కలిగినదే. ఆ మనిషి కంటే ఓడకే ఎక్కువగా, అంటే ఒక మనిషి ఒక చిన్న చుక్కాని చేత దాన్ని ఎటంటే అటు తిప్పుకోవచ్చు, దాన్ని ఎలా అంటే అలా వాడుకోవచ్చు. అదేవిధంగా ఆ రెండు చిన్నవైనా కూడా అంత పెద్ద బలం కలిగిన వాటిని అవి ఏం చేస్తున్నాయి అంటే కంట్రోల్ చేస్తున్నవి. నాలుక కూడా చిన్నదే, కానీ నాలుక ఒకటి కంట్రోల్లో ఉంటే నీ యొక్క శరీరం అంతా కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇదొకటి. ఒకవేళ చుక్కాని దీనికి కంట్రోల్లో లేదనుకోండి, ఆ ఓడ అస్తవ్యస్తంగా అయిపోతుంది. ఒకవేళ ఆ యొక్క అది గుర్రానికి నోటికి కళ్ళ సరిగ్గా వేయలేదనుకోండి, దాని యొక్క బలాన్ని ఉపయోగిస్తుంది. అదేవిధంగా మన యొక్క అవయవాలలో నాలుక చిన్నదైనా కూడా జీవ మరణాలు దేంట్లో వశంలో ఉన్నాయంటే నాలుక వశంలో ఉన్నాయి. కాబట్టి నాలుకను మనం ఏం చేయాలంటే నోటి మాటను చాలా బహుజాగ్రత్తగా ఉపయోగించాలి. పెద్దలతోనైతే పెద్దలతో నువ్వు ఎలా మాట్లాడాలి, నువ్వు గౌరవించే మాట్లాడాలి. చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలి, మంచిగా వాళ్ళను కూడా ఏంటిదంటే మనం ప్రేమపూర్వకంగానే మాట్లాడాలి. ఎవరితో ఎలా మాట్లాడాలో మనం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకు నేర్పించింది అదే కదా. కాబట్టి మన యొక్క మాటలో ముఖ్యంగా దయాపూర్వకమైనటువంటి మాటలు, ఓదార్చేటువంటి మాటలు, వాళ్ళని కించపరిచేసి రెచ్చగొట్టి వాళ్ళు బాధపడుతూ ఉంటే ఇంకా బాధ పెట్టేటువంటి మాటలు మాట్లాడకూడదు. వాళ్ళ యొక్క కత్తి గుచ్చితే ఎలా ఉంటుందో అటువంటి మాటలు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సో కాబట్టి అటువంటి మాటలు మనము మాట్లాడకూడదు. ఎందుకంటే మన తండ్రి ఎవరిని మాట ద్వారా, నోటి మాట ద్వారా ఎవరినైనా బాధ పెట్టలే. ఆయన నోటి మాట ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలు చేశాడు. నోటి మాట ద్వారా ప్రజలందరినీ కూడా ఆయన ఆకర్షించుకున్నాడు. మిగతా ఎవరు ఆయన నోటి మాట ద్వారా అసలు ఏ విషయంలో కూడా ఆయన తప్పు చేయలేదు. కాబట్టి మనం క్రీస్తు పిల్లలుగా ఉంటే మన యొక్క మాట విధానం కూడా ఎలా ఉండాలి? ఆయనలాగానే ఉండాలి. సామెతల గ్రంథంలో ఇంకొక మాట ఉంటే చదవండి. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనము.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును.
ఓకే నాన్న, చాలు. 13వ అధ్యాయం 3వ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును. మనం ఏం చేయాలంటే మన యొక్క నోటిని ఎవరో వచ్చి కాయడం కాదు, మన నోటిని మనమే కాచుకోవాలి. అంటే మన నోటి నుండి కొన్ని మాటలు అంటే ప్రతిరోజు ప్రతిదినం మనం పొద్దున్నైతే సాయంత్రం వరకు మాట్లాడుతూ ఉంటాం. వచ్చేటువంటి మాటలో ఏమైనా ఇతరులను బాధ పెట్టే విధంగా ఉన్నాయా, లేదా మన మాటలో ఏమైనా అబద్ధం ఉన్నదా, లేదా మన మాటలో ఏమైనా ఈర్ష్య ఉందా, మన మాటలో ఏమైనా కోపం ఉందా, మన నోటి నుండి వస్తున్నటువంటి మన హృదయంలో ఏదైతే ఉంటుందో అదే నోటి నుండి బయటకు వస్తుంది. కాబట్టి మన హృదయంలో ఒక కుళ్ళు ఉందనుకో అటువంటి మాటలే వస్తాయి, కోపం ఉందనుకోండి అటువంటి ఆ విధంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి మన హృదయాన్ని మొదటిగా మనం సరిచేసుకొని ఆ తర్వాత మన యొక్క నోటిని కూడా మనం ఏంటంటే హృదయం ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉండేస్తే హృదయాన్ని మనం పరిశుద్ధాత్మక హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకొని మన యొక్క నోటి మాటను కూడా మన నోటి మాటలో పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఎటువంటి అబద్ధం రాకుండా, ఎటువంటి ఇతరులను బాధ పెట్టేటువంటి మాటలు కానీ ఇలా ఏ విధమైనటువంటి తప్పిదము కూడా మన నోటి ద్వారా రాకుండా ప్రతిదినం మనం ఏం చేయాలంటే మన యొక్క నోటిని మనమే ఏం చేయాలంటే కాచుకోవాలి. ఎందుకంటే అది అదిరిపడేటువంటి స్వభావం కలిగింది, అది కంట్రోల్లో ఉండదు. అయినా కూడా మనం ఏం చేయాలి, కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకొని విస్తారంగా మాట్లాడితే దాంట్లో ఏదైనా ఒకటి తప్పుదము అంటే విస్తారంగా మనం మాట్లాడితే ఏదైనా ఒకటి బాధపరిచేటువంటి మాట వస్తుంది, లేకపోతే కోపంగా వచ్చేటువంటి మాట వస్తుంది. కాబట్టి మనం ఎంత అయితే అవసరమో అంతగానే మనం మాట్లాడుతూ ఆ మాట్లాడిన దాంట్లో కూడా ఎటువంటి మిస్టేక్ లేకుండా మనము చూసుకోవాలి. ఓకే, 38వ వచనం చూడండి, ఎవరైనా చదవండి 38వ వచనం.
శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు, బోధకుడా, నీవల్ల ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియ గాని మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు.
ఓకే నాన్న, చాలు.
38వ వచనం చూడండి. అప్పుడు శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు బోధకుడా నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను. వాళ్ళు ఎంత భయంకరంగా ఉన్నారంటే వాళ్ళ ముందే కదా. ఇంతకుముందు మనకి కింద 22వ వచనంలో దేవుడు ఏం చేశాడు? దయ్యం పట్టినటువంటి వ్యక్తిని, అతను గ్రుడ్డివాడు ఇంకా మూగవాడు. అతని యొక్క క్వాలిఫికేషన్ చూస్తే ఏంటిది? గ్రుడ్డివాడు ఇంకా మూగవాడు. అతన్ని ఎవరి ముందు? వాళ్ళ ముందే స్వస్థపరిచాడు. వాళ్ళ ముందే కదా అతడు కళ్ళనిచ్చాడు, ఇంకేంటంటే మాటనిచ్చాడు. వాళ్ళ ముందే స్వస్థపరిచినా కూడా వాళ్ళు చాలా అద్భుతాలు చూస్తారు. వాళ్ళు చూడనటువంటి కార్యం అంటే వాళ్ళు చూడనటువంటి అద్భుతం లేదు. వాళ్ళ ముందు చాలా దేవుడు చేశాడు. కానీ మరలా వాళ్ళు మరలా ఏమని అడుగుతున్నారు? అవన్నీ చూశారు. అవన్నీ అంటే దేవుడు చాలా కార్యాలు చేస్తూ ఉంటే చూశారు. చనిపోయిన వారిని లేపుతున్నాడు, ఆ క్రుంటి వారి కళ్ళని ఇస్తున్నాడు, గుడ్డి వారికి కళ్ళనిస్తున్నాడు. అవన్నీ వాళ్ళు చూస్తున్నారు. చూసి కూడా మరలా ఏంటంటే మరలా ఏమంటున్నారంటే, అప్పుడు శాస్త్రులను పరిశీలనను కొందరు బోధకుడా నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనా గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియను వారికి అనుగ్రహింపబడదు. ఎందుకు దేవుడు ఆ మాట చెప్పాడు అని అంటే, ఒక అంటే నార్మల్గా అంటే ఇటువంటి స్వభావము ప్రజెంట్ ఉన్నటువంటి సమాజంలో, ప్రజెంట్ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులలో కూడా ఇటువంటి స్వభావం ఉంటుంది. ఏంటంటే నాకు దేవుడు ఆ కార్యం చేస్తేనే నేను నమ్ముతా, నిజంగా నువ్వు దేవుడివే అయితే నాకు జాబ్ ఇవ్వు, నిజంగా నువ్వు దేవుడివే అయితే నాకు మా మ్యారేజ్ కరెక్ట్ టైంలో జరగాలి, నిజంగా నువ్వు దేవుడివైతే ఎందుకు నాకు సమస్యలు, నిజంగా నువ్వు దేవుడు, నిజంగా నువ్వు ఉన్నావా, నిజంగా నువ్వు ఉంటే నాకు ఇది జరగాలి, నిజంగా నువ్వు ఉంటే నాకు అది జరగాలి అనేసి దేవుణ్ణి మనము కూడా కొన్నిసార్లు విసిగిస్తూ ఉంటాం. దేవుడు మనల్ని కూడా అంటున్న మాట ఏంటంటే, వ్యభిచారులైనటువంటి చెడ్డతరం వల్ల. ఎందుకనంటే, ఎందుకు అంత భయంకరమైన మాట వాళ్ళని ఎందుకు అన్నాడంటే, వాళ్ళ ముందు చాలా కార్యాలు జరిగాయి, నీ ముందు కూడా ఇప్పుడు ఏంటిది నువ్వు అనుభవిస్తున్నటువంటి సమస్తము ఆయన నీకు అనుగ్రహించాడు. పొద్దున్న లేస్తే గాలిని పీల్చుకుంటున్నావు, ఎవరిస్తున్నారు? వాటర్ని విచ్చలవిడిగా వాడుతున్నావు, ఎవరిస్తున్నారు? ఆహారం తింటున్నావు, ఎవరిస్తున్నారు? ఇవన్నీ కూడా దేవుడు ఇస్తున్నాడు. మరి ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటే, ఇవన్నీ కండ్ల ముందే మనకు కనిపిస్తున్నా కూడా ఇంకా ఇంకా సూచక్రియలు మనకి ఏం చేయాలి అంటే, ఆయన డైరెక్ట్ వచ్చి నీకోసం భూమి మీద 850 కోట్ల మందిలో ఓన్లీ నీ కోసమే వచ్చేసి నీకు కనబడితే నువ్వు నమ్ముతావా? నువ్వు కనబడితే, నీకు కనబడేసి నేనే దేవుడిని నీకు ఆయన నిరూపించుకోవాలా? ఇవన్నీ నిరూపించట్లేవా? సృష్టి ఎలా వచ్చింది? వీటన్నిటి కూడా ఏంటంటే ఆధారాలు కూడా ఉన్నాయి. బైబిల్ ఏదో నార్మల్గా మత గ్రంథం కాదండి. బైబిల్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా సమాజం ఇప్పుడు ప్రకృతిలో మనకు కనిపిస్తూ ఉన్నది. అయినా కూడా మనం నమ్మలేనటువంటి పరిస్థితులు ఉంటే, అందుకే దేవుడు ఇక్కడ వీళ్ళని ఏమంటున్నాడంటే, వ్యభిచారులైనటువంటి చెడ్డతరం వల్ల యోనాను గూర్చినటువంటి సూచక్రియ తప్ప ఇంకా మీకు ఏమి కూడా నేను చెప్పను. యోనాను గూర్చినటువంటి సూచక్రియ ఏం చెప్తుంది అని అంటే, నార్మల్గా ఒక గురుంటి వాళ్ళు బాగుపడడం, గుడ్డి వాళ్ళు స్వస్థత పొందడం కంటే ఒక మరణించినటువంటి యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి అది తెలియజేస్తుంది. వాళ్ళకి ఇండైరెక్ట్గా దేవుడు ఏమని చెప్పాడంటే ఆయన యొక్క పునరుత్థానం గురించి ఇక్కడ వాళ్ళకి తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే అక్కడ ఎన్ని కార్యాలు కూడా వాళ్ళు చేస్తున్నా నమ్మట్లేరు, కానీ ఆ కార్యాల కంటే గొప్పనైనది ఏంటంటే పునరుత్థానము. ఆయన మరణించి తిరిగి లేవడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయము. ఆ విషయాన్ని దేవుడు ఇక్కడ వాళ్ళకి తెలియజేస్తున్నాడు. 41.
వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గనక విమర్శ సమయమున నినవే వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఓకేనన్న, చాలు. 41 వచనం చాలు. నినేవే వారు యోన ప్రకటన విని మారు మనసు పొందిరి గనక విమర్శ సమయమున నినేవే వారు ఈ యొక్క తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఏంటంటే నినేవే వారికి ఇప్పుడు ఎవరు యోనా గారు వెళ్ళేసి ప్రకటించిన వెంటనే వాళ్ళందరూ ఏం చేస్తారంటే గోనె బట్ట కట్టుకొని వాళ్ళు చేసినటువంటి పాపాల నిమిత్తమై పశ్చాత్తాపం పొంది వాళ్ళు ఏం చేస్తారంటే దేవునికి ప్రార్థిస్తారు. దేవునికి ప్రార్థించేసి వాళ్ళు ఏంటంటే యోనా గారి యొక్క ప్రకటనను వాళ్ళు ధిక్కరించకుండా ఏం చేస్తారంటే యోనా గారు ఇక్కడ యెహోవా ఇలా సెలవిస్తూ ఉన్నాడు అనేసి యోనా గారు ఏదైతే ప్రకటన చేశారో వెంటనే వాళ్ళు ఏం చేస్తారో నమ్ముతారు. అక్కడ రాజు మొదలుకొని చిన్న పిల్లల వరకు కూడా గోనె బట్ట కట్టేసుకొని వాళ్ళు చేసినటువంటి పాపాన్ని బట్టి వాళ్ళు పశ్చాత్తాపం పొందుతారు. కానీ యోనా కంటే గొప్పవాడు ఎవరు? యోనా కంటే గొప్పవారు ఎవరు అంటే యేసుక్రీస్తు. అక్కడ యోనా గారు చెప్పినటువంటి మాటనే అక్కడ నినేవే ప్రజలు నమ్మారు. నమ్మేసి ఏం చేశారు? వాళ్ళ యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టుకొని వాళ్ళు పశ్చాత్తాపం పొందారు. కానీ యోనా కంటే గొప్పవాడు యేసుక్రీస్తు కదా. యోనా కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు ప్రకటిస్తున్నా కూడా వీళ్ళు నమ్మట్లేదు. అప్పుడు ఏంటిది, ఆ యొక్క తీర్పు దినాన ఈ యొక్క నినేవే ప్రజలు ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులను ఏమని తీర్పు తీరుస్తారు? అరే బాబు, దేవుని సేవకుడైనటువంటి యోనా గారి మాటని మేము వినేసి మారు మనసు పొందాము, కానీ డైరెక్ట్ ఆ వాక్యమే, డైరెక్ట్ ఆ దేవుడే మీకు ప్రకటించిన కూడా మీరు ఏంటంటే మారు మనసు పొందలేదు, మీ యొక్క జీవితాలను మార్చుకోలేదు, మీ యొక్క పాప జీవితాలను వదిలిపెట్టలేదు అనేసి ఎవరు తీర్పు తీరుస్తారు అని అంటే యోనా ప్రకటించినటువంటి ఆ యొక్క నినేవే పట్టణస్థులు ఆ యొక్క తీర్పు దినాన ఈ యొక్క పరిసయ్యులను సద్దూకయ్యులను ఏం చేస్తారంటే ఆ రోజు వీళ్ళు తీర్పరులుగా ఉంటారు అనేసి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఒకసారి యోనా గ్రంథంకి మళ్ళీ ఒకసారి రండి, 3వ అధ్యాయము 5వ వచనం.
ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి.
ఓకే నాన్న, చాలు.
ఆ సంగతి
దాంట్లో ఎవరు వెంటనే యోనా గారు ప్రకటించిన వెంటనే దాంట్లో గనులు అంటే గొప్పవారు లేదు, అంటే నాకు బాగా ధనం ఉంది కదా, ఈ యొక్క సేవకుని మాట ఎందుకు వినాలి, నాకు చాలా ఏంటంటే నేను గొప్ప స్థితిలో ఉన్నాను కదా, అతని మాట ఎందుకు వినాలి అని వాళ్ళు ఏంటంటే అలా వాళ్ళు ఎదురు తిరగలేదు. వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఒక సేవకుడు ఒక మాట చెప్పాడు అని అంటే ఖచ్చితంగా దాన్ని మనం ఏం చేయాలంటే అది దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి వల్ల తప్ప వాళ్ళంతట వాళ్ళు చెప్పరు. సో కాబట్టి దానికి ఏం చేయాలంటే మనం దేవుని యొక్క మాటకి లోబడాలి. అది ఎప్పుడు మళ్ళీ అందరినీ నేను నమ్మమని చెప్పట్లే. ఎవరైతే వాక్యానుసారంగా ఉంటారో, మీకు వాక్యానుసారంగా కరెక్ట్గా ఎవరైతే అనిపిస్తారో వాళ్ళ మాట ఖచ్చితంగా వినండి. ఎందుకనంటే అది దేవుడు కోరుకున్న, దేవుడు ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఒకరికి అందరికీ ఒకే విధమైనటువంటి తలంతులను ఇవ్వడు. ఇప్పుడు ఈ వాక్యాన్ని ఇంకొకరు ఇంకొక విధంగా బోధిస్తూ ఉంటారు, ఇంకొకరు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతు ఇస్తూ ఉంటాడు. సో కాబట్టి నిజంగా మీకు వాక్యానుసారంగా వాళ్ళు ఉంటున్నారు అనుకుంటే దేవుడు వాళ్ళ ద్వారా మీతో మాట్లాడినప్పుడు మీరు అంటే మనందరం కూడా ఏం చేయాలంటే వినాలి. ఇక్కడ యోనా గారు చెప్పినటువంటి ప్రకటనకు వెంటనే వాళ్ళు గొప్ప వాళ్ళు లేదు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే పశ్చాత్తాపం పొంది వెంటనే వాళ్ళు వారి యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకొని వాళ్ళు ఏం చేస్తారు అంటే చక్కగా దేవునికి ప్రార్థన చేసుకొని దేవుని నుండి క్షమాపణ కోరుకుంటారు. దేవుడు అందుకే వాళ్ళు ఏమని చెప్తున్నాడంటే వాళ్ళకంటే మీరు చాలా చండాలంగా ఉన్నారు, మీరు వాళ్ళే మీకు తీర్పు తీరుస్తారు అనే విధంగా ఈ యొక్క 41వ వచనంలో దేవుడు వాళ్ళతో చెప్తున్నాడు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ యొక్క తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దక్షిణ దేశపు రాణి సొలొమోను జ్ఞానము అంటే జ్ఞానాన్ని ఆమె సొలొమోను రాసేటువంటి కవితలు కానీ అవన్నీ కూడా ఆమె చదవడం కొరకు తీసుకోవడం కొరకు ఎక్కడి నుండి వచ్చింది? వేరే ఎక్కడో దూర దేశం నుండి వచ్చేసి సొలొమోను దగ్గర ఆమె అంటే పుస్తకాలు తీసుకోవడం కానీ ఆ యొక్క జ్ఞానపు వాక్యాన్ని వినడం కానీ అవన్నీ కూడా ఏంటిదంటే ఆ జ్ఞానం కొరకు, కేవలం ధనం కోసం కాదు, డబ్బు కోసం కాదు, దేని కొరకు కాదు. ఒకది వేరే చాలా దూర దేశం నుండి వచ్చి సొలొమోను దగ్గర ఆమె ఏం చేసిందంటే జ్ఞానాన్ని నేర్చుకుంది. కానీ సొలొమోను కంటే గొప్ప జ్ఞాని ఎవరు? అసలు సొలొమోనుకి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడు. సొలొమోను జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఒక మాట ఉంటుంది, చదవండి. 1వ అధ్యాయము 31వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 31వ వచనం.
వాడు ప్రభునందు అతిశయింపకయు అని వ్రాయబడి నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతను, విమోచనము ఆయెను.
ఏంటిది? మనకి జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు అని అంటే దేవుడు. సొలొమోను గారికి జ్ఞానం ఇచ్చింది ఎవరు అని అంటే దేవుడు. సొలొమోను జ్ఞానాన్ని వినడం కోసము ఆ దక్షిణ దేశపురాణి చాలా దూరం నుండి వచ్చేసి ఆ జ్ఞానాన్ని ఆయన రాసినటువంటి కవితలు, ఆయన రాసినటువంటి ఆ యొక్క వాక్యాలను వినడం కొరకు, జ్ఞానం నేర్చుకోవడం కొరకు అంత దూరం నుండి వచ్చింది. కానీ ఆ సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞాని, ఆ సొలొమోనుకి ఇచ్చినటువంటి ఆ సొలొమోను తయారు చేసినటువంటి ఆ గొప్ప దేవుడే వాళ్ళ మధ్యలో ఉన్న కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వినట్లేరు. కాబట్టి ఆ రానే మీకు ఆ యొక్క తీర్పు దినాన ఏంటంటే మీకు తీర్పు తీర్చే విధంగా తను ఉంటుంది. ఎందుకు అనంటే సొలొమోను కంటే గొప్పవాడు, సొలొమోనుకి జ్ఞానం ఇచ్చినటువంటి ఆ గొప్ప దేవుడే వాళ్ళ మధ్యలో ఉన్నాడు. ఆ యోనా కంటే గొప్పనైనటువంటి ఆ దేవుడే వాళ్ళ మధ్యలో ఉన్నాడు. అయినా కూడా వాళ్ళు ఏంటంటే ఈ యొక్క యుగ సంబంధమైనటువంటి దేవత, దేవుని యొక్క కార్యాలను వాళ్ళు గ్రహించకుండా, దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క దేవుడు చేస్తున్నటువంటి ఆ కార్యాలను గ్రహించకుండా వాళ్ళ యొక్క మనోనేత్రాలకు అది గుడ్డితనాన్ని కలుగజేసి వాళ్ళు ఎంత మాత్రం కూడా దేవుడు చేసేటువంటి కార్యాలను వాళ్ళు లేఖనాలను గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాణినే మీకు తీర్పు తీర్చే విధంగా ఉంటుంది. ఎందుకనంటే ఆమె జ్ఞానం కొరకు అంత దూరం నుండి వచ్చింది. ఆ జ్ఞానమే మీ ముందు ఉన్న కూడా మీరు గ్రహించట్లేరు. ఆ జ్ఞానమే మీ ముందు ఉంది, మీ ముందు వాక్యమే మీ ముందు ఉంది, వాక్యమే మీ ముందు ఉన్నా కూడా మీరు ఏం చేస్తున్నారంటే దాన్ని తృణీకరిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క రాణి మీకు తీర్పరిగా ఉంటుంది అనేసి దేవుడు ఈ యొక్క 38 నుండి 42 వచనాల వరకు పరిసయ్యులు.